ఓకేనా సురేష్?
స్లీపర్ క్లాస్ సంబంధించిన బస్సులు నాన్ ఏసీ రీజనబుల్ రేట్తో ఈరోజు మనకు రెండు బస్సులు వస్తున్నాయి. తిరుపతికి, విజయవాడకి కూడా ఉంటుంది. అదే కాకుండా అల్ట్రా డీలక్స్, డీలక్స్ బస్సెస్ మొత్తం ఆరు బస్సులు స్టార్ట్ చేయబోతున్నారు మన కర్నూలు ఆర్టీసీ నుంచి, ఆర్టీసీ డిపో నుంచి.
కొంచెం పై పెట్టండి రాజు, కొద్దిగా పై పెట్టండి. ఆ.
ముఖ్యంగా మీకు తెలుసు, చంద్రబాబు గారు అంటే ఒక నమ్మకం. అందుకనే ఆ నమ్మకంతో ఎన్నో, అంటే ఎస్పెషలీ ఇండస్ట్రీస్ నేను చూస్తున్నా.
రాజు కొంచెం రాజు
అశోక్ లీలాండ్, ఇది కొద్దిగా టాటా ఉండొచ్చు ఇక్కడ బస్సులు, బట్ అశోక్ లీలాండ్ వాళ్ళు ఈ మధ్యలో నేను పోయి వచ్చిన వాళ్ళ ఆ ఏరియాలో అశోక్ లీలాండ్ వాళ్ళు చంద్రబాబు గారు వచ్చిన వెంటనే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినారు, ఇప్పుడు ఇమీడియట్గా రిటర్న్ వస్తామని చెప్పడం జరిగింది వాళ్ళు కాక.
టచ్ చేయండి మ్యామ్, వచ్చేయండి, టచ్ చేయండి అందరూ. సార్ సార్ ఫోటో
సో అదే కాకుండా మనకి ఇక్కడ కూడా ఇప్పుడే ఆర్ఎం గారితో మాట్లాడినాం.
చూడాలి కదా.
ఏం చెప్పారంటే, ఇక్కడ దాదాపు పది ఎకరాల పైన డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం ఉంది సార్, మంచిగా డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా నేను ఎంపీ గారు మాట్లాడుకొని ఇక్కడ ఏ రకంగా అయితే బాగుంటుంది, at the same time income కూడా జనరేట్ అవుతుంది ఆర్టీసీకి. సో ఆ రెండు రకాలుగా ప్రయోజనం ఉంటుంది కాబట్టి అది కూడా వర్కౌట్ చేస్తాం. ఇంకా నాకు తెలిసి bus stand one of the biggest bus stand రాయలసీమలో. సో ఇక్కడ కూడా ఏం సమస్యలు ఇంకా రివ్యూ చేయలే, త్వరలో రివ్యూ చేసి ఇక్కడ కూడా ఏమైనా సమస్యలు కానీ ఇట్లాంటివి ఉంటే అవి కూడా will sort it out. And ఫ్యూచర్లో one of the best bus స్టాండ్స్గా రూపురేఖలు మార్చే దాంట్లో మన అధికారులు వాళ్ళు కూడా మాట్లాడుకొని చేస్తామని చెప్పారు.
టచ్ చేయండి మ్యామ్, వచ్చేయండి, టచ్ చేయండి అందరూ.
ఇట్లాంటివి ఇంకా బెటర్. ఇప్పుడు ఒకవేళ ఫ్రీక్వెన్సీ పెరిగి ఫుల్ అవుతా ఉంది అనుకోండి, ఇంకా బస్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తాం.
సార్ సార్
అయ్యో, ఈ మధ్యనే నేను ఢిల్లీ పోయినప్పుడు కూడా మన మినిస్టర్ గారిని కలిసి
ఫోటో
రాజు రాజు
కర్నూలు నుంచి
చూడాలి కదా.
కొద్దిగా పైకి.
విజయవాడకి ఖచ్చితంగా ఫ్లైట్ రావాలని చెప్పడం జరిగింది. ఆయన కూడా ఆల్రెడీ వాళ్ళకందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో మనకు కర్నూలు టు విజయవాడ కూడా ఫ్లైట్ రాబోతుంది. సో ఇట్లాంటివి ఏవైతే అవి whatever best we can do, will be doing.